హాయ్ అండి, welcome to grandma channel. Good morning. ఈరోజు మనం క్యాబేజ్తో సూప్ ఎలా చేయాలో మన రెసిపీ అనమాట, ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్గా అయితే ప్యాన్ పెట్టానండి, స్టవ్ ఆన్ చేసి హీట్ అవుతూ ఉంది. నేను మీగడ తీసుకున్నాను, మీకు ఆప్షన్ గీ ఉంటే ఓకే, లేకపోతే వెన్నున్నా ఓకే అండి. నేను మీగడ తీసుకున్నాను. మన థీమ్ ఏంటంటే వెయిట్ లాస్ కాబట్టి నేనైతే మీగడ తీసుకోవడం జరిగింది. ఆనియన్స్, అలాగే గ్రీన్ చిల్లీ, అలాగే బీన్స్, క్యారెట్స్, క్యారెట్ బీన్స్ కూడా తీసుకున్నానండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా క్యాబేజ్, టమాటో వీటిని అయితే నేను తీసుకున్నాను. మొత్తాన్ని పచ్చివాసన పోయేంతలాగా బాయిల్ చేయాలి. ఇవాళ మన రెసిపీ క్యాబేజ్తో సూప్ కాబట్టి క్యాబేజ్ కొంచెం ఎక్కువ తీసుకున్నానండి. సో వీటిని మొత్తం పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేయాలి. నేను సూప్స్ సిరీస్ మొదలుపెట్టే కదండి, అది మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కామెంట్ వల్లే కదా మీరు చూస్తున్నారు అన్న హ్యాపీనెస్ ఉంటుంది. సో ఇలా అయితే ఫ్రై అయిపోయినాయి ఇవన్నీ. ఇప్పుడు కొంచెం జింజర్ అలాగే గార్లిక్ కూడా యాడ్ చేసుకుందాం. మెయిన్గా ఇవే అండి ఎక్కువ మనం తీసుకునేది. కొంచెం జింజర్ అయితే ఎక్కువ తీసుకోండి, ఎందుకంటే చాలామందికి క్యాబేజ్ అనేది వాసన అది పడదు కాబట్టి అలాగా కొంచెం జింజర్ ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. వాటిని కూడా కొంచెం పచ్చి ఆ రా స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక త్రీ మినిట్స్ లేదా టూ మినిట్స్ ఫ్రై చేసుకొని మనం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నానండి, వాటర్ క్వాంటిటీ. సో అంతలోకి వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు, ఇంకా బాయిల్ అవ్వకముందు ఏం చేయాలంటే, నేను అసలు ఇవాళ అయితే ఓట్స్ యూస్ చేయలేదు నేను. కార్న్ఫ్లోర్ ఉంది కదండి, కార్న్ఫ్లోర్ టూ స్పూన్స్, అంటే క్వాంటిటీ దాన్ని బట్టి మనం కార్న్ఫ్లోర్ కూడా తీసుకోవాలి. నేను టూ అండ్ హాఫ్ తీసుకుని పక్కనే కలిపి పక్కన పెట్టుకున్నాను. కలిపి పక్కన పెట్టుకున్న వాటర్తో.
కింద అంటే కొంచెం ఎక్కువసేపు ఉంచితే మళ్ళీ గడ్డ కట్టిస్తే కదండి, గడ్డల్లాగా వస్తుంది కదా. ఒకసారి మళ్ళీ బా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అది వాటర్లో మన వాటర్ బాయిల్ అవుతుంది కదా, సూప్ బాయిల్ అవుతుంది కదా, దాంట్లో యాడ్ చేస్తే సరిపోతుందండి. అంతే, ఎంతో టేస్టీగా సూప్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు సూప్ అయితే ఒక five minutes six minutes boil అవ్వాలండి. బాయిల్ అయితే కానీ మనం ఇప్పుడు పెప్పర్ కూడా యాడ్ చేసుకుందాం. పెప్పర్ కూడా యాడ్ చేసుకుంటే వాటి దాని టేస్ట్ అనేది సూప్లోకి వెళ్తుంది, చాలా బాగుంటుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అవుతారండి. వర్క్ వర్కౌట్స్ కూడా చేయాలి. ఇప్పుడు మంచిగా బాయిల్ అవుతుంది కాబట్టి లాస్ట్ అండ్ ఫైనల్గా కొరియాండర్ యాడ్ చేసేసామనుకోండి సరిపోతుంది. ఎంతో టేస్టీగా క్యాబేజ్ సూప్ అయితే రెడీ అయిపోయింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Next వీడియోతో కలుద్దాం. బాయ్.